కోడికత్తి కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. కోడికత్తి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శ్రీను ఐదున్నర సంవత్సరాలుగా జైల్లోనే మగ్గిపోతున్న నేపథ్యంలో అతనికి కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ని ఈరోజు మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదు. సార్ నమస్తే సార్.
నమస్తే. కోడికత్తి సీను బయటకు వచ్చాడు, మరి లోపలికి ఎవరు వెళ్ళాలా? జ జగన్మోహన్ రెడ్డి లోపలికేనా?
సార్ ఇంకొకటి కూడా వస్తుంది సార్ ఇక్కడ. సార్ అంటే కోడికత్తి కేసులో సీను నిందితుడా లేదా బాధితుడా అంటే కూడా ఏం చెప్తారు?
కోడికత్తి సీను బయటకు వచ్చాడు అని తెలియంగానే భయపడిపోతున్నారు. ఏంటి, ఏం జరుగుద్ది, ఏమవుతుంది, ఎవరు లోపలికి వెళ్ళాలి? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి లోపలికా? ఇప్పుడు ఒకవైపు ఏమో ఢిల్లీలో chandrababu ఉన్నాడు, ఆయన అక్కడ అమిత్ షాతో సంప్రదింపులు, అదేదో మరి రాజకీయపరమైన సంప్రదింపుల, పొత్తులు, సీట్ల సర్దుబాట్ల, లేకపోతే ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టండి, రేపటి ఎన్నికలు సజావుగా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా పారదర్శకంగా జరపాలి, మీరు కొంచెం పట్టించుకోవాలి, కేంద్రం మేల్కోవాలి, ఎన్నికల సంఘాన్ని బలోపేతం చేయాలి, కేంద్ర బలగాలను ఆంధ్రప్రదేశ్కు పంపాలి, ఇక్కడ ఉన్నటువంటి కాలకేయులో నీలికేయులో ఉన్నారు, వీళ్ళని అణిచేసి ఇక్కడ ఓటర్కి రక్షణగా మీరు ఉండాలి అని ఆయన అక్కడ చెప్తున్న సందర్భంలో ఢిల్లీలో chandrababu ఉన్నప్పుడే ఇక్కడ హైకోర్టు తీర్పిచ్చింది. ఏది? బెయిల్ ఇచ్చేసింది. అంటే ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా జుట్టు బిక్కునే పరిస్థితి. ఆయన ఏంటి హెడ్ ఎటు టర్నింగ్ ఇచ్చుకోవాలి అర్థం కావట్లా. ఆయన ఢిల్లీ వెళ్ళటం ఏంటి, ఇక్కడ ఈ తీర్పు రావడం ఏంటి అనే దాంతో అంటే ఏంటంటే ఏదైనా సరే ఇవన్నీ కూడా అపశకునాలు. ఏది అప్పుడు కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు అని ఒకటి కాదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు
మహాభారతంలో కర్ణుడు ఓడిపోవడానికి చిన్నప్పటి నుంచి చేసుకొచ్చిన నేరాలు తప్పులన్నీ కూడా ఆయన ఏం చేశాయి, యుద్ధ రంగంలో ఒంటరిని చేశాయి. ఆయన మరి కర్ణుడు ఇక ముగిసింది కథ. సేమ్ అంతే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఇతను చేసుకొచ్చినటువంటి తప్పులు, పాపాలు, నేరాలు, ఘోరాలు వెంటాడుతున్నాయి. అవి వరుసగా ఎన్నికల ముందు అతని చుట్టూతో కమ్ముకుంటున్నాయి అన్నమాట. అష్ట దిగ్బంధనంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోతున్నాడు అన్నమాట. అన్ని దారులు మూసుకుపోతున్నాయి. ఏది కేంద్రం దారి మూసుకుపోతుంది, మూసుకుందా లేదా?
మూసుకుంది.
chandrababu ఢిల్లీ వెళ్ళంగానే కేంద్రం దారి మూసుకుపోతుంది, ఎన్నికల సంఘం దారి మూసుకుపోతుంది, కోర్టుల దారులు మూసుకుపోతాయి. ఇక ఇంకా మిగిలిన ద్వారాలు ఏమున్నాయి? ఇప్పుడు నాలుగు ద్వారాలు చెప్పాను, అష్ట ద్వారాల్లో వాలంటీర్ల ద్వారం మూసుకుపోతుంది, ఏంటి మీడియా దారులు మూసుకుపోతాయి.
ప్రభుత్వ యంత్రాంగం దారి మూసుకుపోద్ది.
ఎందుకంటే ఎప్పుడైతే నీకు కేంద్రం దారి మూసుకుందో ఈ దారులన్నీ కూడా మూసుకుపోతాయి. అష్ట దిగ్బంధనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కోడికత్తి కేసులో ఇవాళ సీను బయటకు వచ్చాడంటే అది నిజంగా ఆ కుటుంబం యొక్క విజయం, సీనుకు అండగా నిలబడ్డటువంటి దళిత జాతి విజయం, జనిపల్లి శ్రీనివాసరావుకి అండగా నిలబడి పోరాటం చేసినటువంటి ఆ లాయర్ సలీం విజయం. సీను దగ్గర డబ్బేమి లేదుగా కృష్ణ.
అవును,
ఇప్పుడు మనం ఆయన ఎవరు వాళ్ళని పెట్టుకొని నియమించుకోవాలి, సిద్ధార్థ లూథ్రానో లేకపోతే ఇంకా ముకుల్ రోహతిగ్నో వీళ్ళందరినీ నియమించుకునే శక్తి ఉన్నాడు కాదు కదా.
పేద దళితుడు.
జగన్మోహన్ రెడ్డి అయితే కోట్ల కోట్ల ఫీజులు ఇస్తాడు, ఎవరిని కావాలంటే వాళ్ళని పెట్టుకుంటాడు సుప్రీంకోర్టు లాయర్లని. సుప్రీంకోర్టు లాయర్లకే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చేస్తాడు అవసరమైతే. గవర్నమెంట్ ఫీజులు కూడా తన కేసులతోనే వాదించుకుంటాడు. ఆ పరిస్థితి లేని పరిస్థితుల్లో కోడికత్తి సీనుకి నిజంగా అంత గొప్పగా వాదించి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి పాతిక ముప్పై ఏళ్ల యువకుడిని బయటకు తేయటం కోసం సలీం చేసిన పోరాటాన్ని మనమందరం అభినందించాలి, మీడియా అభినందించాలి. అసలు మీడియాను కూడా మనం అభినందించాలి, ఎందుకంటే మొత్తం మీడియా సీనుకు అండగా నిలబడింది. అర్థమైందా? ఐదేళ్ల మూడు నెలలు ఇప్పటికి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున జరిగింది ఇన్సిడెంట్.
అవును.
అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఎయిర్పోర్ట్లో ఆ రోజు ఎవరు పొడిచారు, ఎవరిని పొడిచారు, పొడిచిన గాయం సైజ్ ఎంత, అది చెప్పాల్సిన బాధితుడేమో కోర్టుకు రావట్లేదు,
అసలు చేసింది అతనా కాదా అనేది కూడా ఆయన సాక్ష్యం చెప్పట్లా వచ్చి ఇప్పటి వరకు.
ఆయుధం ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు అది కదా ఈ కేసులో ఉన్నటువంటి గమ్మత్తులు ఏంటంటే, బాధితుడు ఎవరు అని అడిగావు, అసలు సీను బాధితుడా నిందితుడా అన్నావు. జగన్మోహన్ రెడ్డిని రివర్స్గా అడుగు ఆ ప్రశ్న, నన్ను అడుగుతావేంటి? జగన్మోహన్ రెడ్డి బాధితుడా నిందితుడా?
అంటే
బాధితుడైతే నాకు ఇక్కడ గుచ్చుకుందండి, ఇంతలోతు దిగబడిందని చూపించాలి, ఇగో కుట్లు అని చూపించాలి కదా. కోర్టుకు వెళ్ళటల్లా చూపించట్లేదంటే అతను బాధితుడు కాదు.
అంటే సోషల్ మీడియాలో చాలా పోస్టులు వెల్లువెత్తుతున్నాయి సార్. అసలు ఇక్కడ కోడికత్తి కేసులో బాధితులు ఎవరు, నిజంగా నిందితులు ఎవరు అనేది ఎవరికి అర్థం కాక చాలా పోస్టులు వస్తున్నాయి. వాటి కింద కమెంట్లు రకరకాల కమెంట్లు వినపడుతున్నాయి.
ఇవాళ హైకోర్టు చెప్పింది కదా, బెయిల్ ఇవ్వడం ద్వారా బాధితుడు కోడికత్తి సీనే, జనిపల్లి శ్రీను బాధితుడు, శ్రీనివాసరావు కుటుంబం బాధిత కుటుంబం. ఎందుకంటే ఐదేళ్ల మూడు నెలలుగా తల్లి సావిత్రి, అన్న సుబ్బరాజు తిరగని గుమ్మం లేదు.
అరే సీఎం ఇంటి ముందు వాళ్ళు వెళ్ళి ఏమండి మీరు అది వినతి పత్రం తీసుకోవటానికి కూడా అతనికి చేతులు రాలేదంటే జగన్మోహన్ రెడ్డికి కలిశాడా? ఈ ఐదేళ్లలో వాళ్ళు ఎన్ని మాట సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు?
సామాజిక న్యాయం అంటే ysrcp అని చెప్పుకునేటువంటి నేతలు కూడా
నా ఎస్సీ, నా బీసీ, నా ఇప్పుడు సీను నీ ఎస్సీ కాదా? అది కదా అడుగుతుంది. అతనేంటి రాజశేఖర రెడ్డికి అభిమాని. అసలు ఆ ఊరు ఊరు వైఎస్ ఫ్యాన్స్. ఆ గ్రామం మొత్తం ఒక కుటుంబం కాదు, అంతగా ఆ కుటుంబాన్ని ఆరాధించిన కుటుంబంలో వైఎస్ కుటుంబాన్ని ఆరాధించినటువంటి ఈ కుర్రాడికి, ఆ కుర్రాడింట్లో ఆ ఫ్లెక్సీలు ఉంటాయి, జగన్ ఇతనితో కలిసిన ఫ్లెక్సీలు అన్నమాట ఆ ఊళ్ళో. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలనే కోరిక ఊరంతా ఉంటుంది, అన్ని కుటుంబాల్లో ఉంటుంది, ఇతనికి ఉంది. ఇప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు దిగాడు ఆ రోజు, దిగి వస్తున్నాడు. మామూలుగానే అక్కడ ఏదో టాయిలెట్ అది ఉంటుంది కదా, దీనికి రెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. ఇతనేంటి, ఇతను ప్రోటోకాల్ కింద అందరికీ మంచినీళ్ళు ఇవ్వడానికి వచ్చాడు. సీను సీను ట్రేలో వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అతని దగ్గర కత్తి ఎక్కడుంటుంది? రెండు చేతులతో ట్రే పెట్టుకుని ఆ ట్రే నిండా వాటర్ బాటిల్స్ వీళ్ళు వచ్చిన కార్యకర్తలకి నాయకులకి ఇవ్వటానికి వచ్చిన అబ్బాయి దగ్గర కత్తి ఉంటుందా? ఆ కత్తి తీసి ఎలా పొడవగలడు? రెండు చేతులతో ట్రే పట్టుకున్నాడు అంటే ఆయుధం దొరికిందా? పోని
లేదు ఇప్పటివరకు.
ఆయుధం ఎందుకని హ్యాండ్ ఓవర్ చేయలేదు? ఎక్కడ గాయపడినా ఎక్కడ జరిగినా హత్యో హత్యాయత్నమో ఆయుధం ముందు ముఖ్యం. ఆయుధం మూడు రోజుల తర్వాత వాడెవడో తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ తీసుకొచ్చి ఇచ్చినాడే రేపొద్దున ఎంపీ క్యాండిడేట్ అంట. శ్రీకాకుళానికి ఎంపీ క్యాండిడేట్ ఎవరు ఇప్పుడు రేపటి ఎన్నికల్లో ycp కి? మజ్జి శ్రీనివాసరావు.
అవును,
ఎవరి మజ్జి శ్రీనివాసరావు? బొత్స సత్యనారాయణకి మేనల్లుడు. ఇతని పేరు ఎందుకు తీసుకొచ్చారంటే నువ్వు అడగచ్చు. అతను ఆ రోజు ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అతను కూడా ఈ వాటర్ బాటిల్స్తో సీను ట్రే పట్టుకుని వచ్చినప్పుడు అతను ఉన్నాడు. అతనే ఆ కత్తి తీసుకొచ్చి మరి ఎన్ఐఏకి ఇచ్చాడు, ఇదిగో ఈ కత్తితోనే పొడిచింది అని. అంటే కత్తి పొడిచినాడి దగ్గర దొరికిందా? కత్తి పొడిపించుకున్నాడి దగ్గర దొరికిందా? లేదు కత్తి బయట ఎవడన్నా తీసుకొచ్చి ఇచ్చాడా అంటే బయట వాడే తెచ్చిచ్చాడు మజ్జి శ్రీనివాసరావు.
అసలు కత్తి లోపలికి ఎలా వచ్చిందనేది చెప్పట్లేదు ఎయిర్పోర్ట్లోకి.
సీసీ కెమెరాలు పనిచేయవు అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? ఇది మహాకుట్ర, నన్ను చంపడానికి జరిగిన కుట్ర, దీనిపైన లోతైన దర్యాప్తు జరగాలంటాడు.
ఎన్ఐఏ దర్యాప్తు చేసి క్లియర్గా కొన్ని నివేదిక కూడా ఇచ్చింది.
ఇందులో మహాకుట్ర ఏంటి? పోనీ నువ్వు వచ్చి ఇంకో చెప్పు, నీ సాక్ష్యం ఇవ్వు బాధితుడిగా. అదేమంటే నేను వస్తే ట్రాఫిక్ ఇబ్బంది అంటాడు.
నేను వస్తే సీఎం షెడ్యూల్ దెబ్బతింటుంది అంటాడు.
అంటే పదహారు కేసుల్లో నిందితుడిగా ఉన్న ఆయనకే ఇప్పటివరకు ఆయన కేసుల మీద కోర్టుకు తిరగడానికి సమయం లేదు. ఇంకా కోడికత్తి సీనుకి ఆ కేసులో వచ్చి సాక్ష్యం ఏం చెప్తారంటూ కూడా కొంతమంది కమెంట్ చేస్తున్నారు, కొంతమంది పోస్టులు కూడా పెడుతున్నారు సోషల్ మీడియాలో.
అంటే ఇవన్నీ కుంటి సాకులు. ఇప్పుడు కుంటి సాకులే కదా. ట్రాఫిక్ ఇబ్బంది అంటే నువ్వు వెళ్ళే చోటల్లా ట్రాఫిక్ ఇబ్బంది లేదా? ఇప్పుడు నువ్వు ఎక్కడో అక్కడికి ఒక చోటకి వెళ్తే నువ్వు ఒరిస్సాలో నూట ముప్పై కిలోమీటర్ల అవతల లారీలన్నీ ఆపేశారు, నువ్వు విజయనగరం వెళ్తే అది ట్రాఫిక్ ఇబ్బంది కాదా? నీ ఇంటి పక్కన కోర్టుకు వెళ్ళటానికి ట్రాఫిక్ ఇబ్బంది ఏంటి? కుంటి సాకులు అనమాట. సీఎం షెడ్యూల్ దెబ్బతింటుంది. అసలు సీఎం షెడ్యూల్ ఏడుంది? నువ్వు ఇంట్లో నుంచి బయటకు వస్తే కదా షెడ్యూలు. నువ్వు ప్యాలెస్ నుంచే బయటికి రాని వాడికి ఇంకా సీఎం షెడ్యూల్ ఏముంటుంది? షెడ్యూల్ దెబ్బతినడం ఏంటి? ఇప్పుడు సీఎం షెడ్యూల్ అంటే పొద్దున ఫలానా వాళ్ళకి ఇన్నింటికి కలుస్తున్నా, ఏడింటికి, తొమ్మిదింటికి, పదకొండింటికి ఇట్లా ఉంటుంది వచ్చే వివిఐపీస్ వాళ్ళందరితో. నువ్వు ఎవరిని కలవాయే? ఇంకా దెబ్బతినే షెడ్యూల్ ఏంటి? నువ్వు బయటికే రావాయే.
అంటే ఆయన షెడ్యూల్ వేరుగా ఉంది అంటూ కూడా కొంతమంది నాయకులు, కొంతమంది tdp నేతలు కూడా కొన్ని ఆరోపణలు చేశారు సార్. పొద్దున్నే లేస్తారు, టీ తాగుతారు, తర్వాత ఏడున్నర తర్వాత పబ్జీ ఆడతారు, మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ పబ్జీ ఆడతారని ఇలా ఈ షెడ్యూల్ కూడా చెప్తున్నారు కదా సార్.
ఏది పబ్జీ అంటే పబ్జీ షెడ్యూల్ దెబ్బతింటుందంటావా? ఎన్ని కుంటి సాకులు అంటుందంటే ఏది వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆగిపోతాయి అంటాడు. ఎందుకు ఆగుతాయి వెల్ఫేర్ యాక్టివిటీస్? కోర్టుకు వెళ్తే వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆగిపోతాయా అంటే తప్పించుకోవటం అన్నమాట. నీకు తెలుసు సీను తప్పు చేయలేదు, నీకు తెలుసు తప్పు ఎవరు చేశారో, నువ్వే తప్పు చేసావా నీకు తెలుసు కాబట్టే ఆత్మన్యూన్యతతో నువ్వు వెళ్ళటం లేదు, ఇది ఇట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ వచ్చావు. మొత్తానికి ఏదైతేనే ఐదేళ్ల మూడు నెలల తర్వాత సీనుకి విముక్తి లభించింది. కోడికత్తి సీను బయటకు వస్తున్నాడు అనేసరికే లోపలికి వెళ్ళేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడా? మజ్జి శ్రీనివాసరావు లోపలికి వెళ్తాడా? ఎప్పుడు వెళ్తారు ఏంటి అనే ప్రశ్నలు ఇక తర్వాత తర్వాత వస్తున్నాయి. సీను బయటకు రావటానికి దోహదపడిన సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యం నిలబడింది, ఒక బాధితుడికి న్యాయం జరిగింది, ఆ కుటుంబానికి న్యాయం జరిగింది. నిజంగా సావిత్రి సుబ్బరాజు వాళ్ళమ్మ అన్న వాళ్ళు ఎంత పోరాటం చేశారు. చీఫ్ జస్టిస్కి ఉత్తరాలు రాయటం, రాష్ట్రపతికి ఉత్తరాలు రాయటం,
గవర్నర్ గారిని కలిశారు,
దీక్షలు చేశారు, నిరాహార దీక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా దళిత సమాజం మొత్తం మరి దీక్షలు చేశారు. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టారు. సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం అందరూ కూడా ఆ కుటుంబానికి నిలబడ్డారు, బీజేపీ. వాళ్ళందరి విజయంగా మనం దీన్ని చూడాలా. ఇవాళ జనిపల్లి సీనుకి విముక్తి లభించడం అనేది, హత్య చేసిన ఇన్ని రోజులు జైల్లో పెట్టరు కదా, అది కదా ఇక్కడ సమస్య. మొత్తానికి మరి లోపలికి వెళ్ళేది ఎవరు? సీను బయటకు వచ్చాడు, లోపలికి వెళ్ళేది ఎవరు అనేది కోర్టులే తేల్చాలి.
రానున్న రోజుల్లో తెలుస్తుంది.